హాయ్ అండి, welcome back to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. నేను నిన్న పెట్టిన దమ్ బిర్యానీ వీడియో కింద ఈ కామెంట్ వచ్చింది గులాబ్ జామ్ చేయమని. ఇప్పుడైతే చేసేద్దాము. ముందుగా ఒక కడాయిలో ఒక కప్పు వరకు షుగర్ వేసుకుంటున్నాను. అందులో ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి షుగర్ కరిగేలాగా చేద్దాము. షుగర్ అయితే కరిగిపోయింది. ఇందులో ఇలాచీ వేద్దాము. అలాగే నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు చెక్ చేసుకోండి, కొంచెం జిగురుగా అయితే సరిపోతుంది. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని హాఫ్ కప్పు వరకు గులాబ్ జామ్ మిక్స్ తీసుకోవాలి. ఒకసారి కలుపుకోండి, ఉండలేం లేకుండా. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ వేలతో మాత్రమే కలుపుకోవాలి. మొత్తం చపాతి పిండిలాగా కలపకుండా మునివేళ్ళతో మాత్రమే కలుపుకోవాలి. ఇలా పిండిని వేళ్ళతో మాత్రమే కలుపుకుంటూ ఉండాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక క్లాత్ని తడి చేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వేళ్ళతో మాత్రమే కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఆ క్లాత్ని కవర్ చేసి చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని ఉండలు చేసుకోవాలి. క్రాక్స్ ఏం లేకుండా ఉండలు చేసుకో. ఇలా నేను చూపిస్తున్నాను కదా, అలా నలిపి కొంచెం కొంచెంగా రౌండ్ చేసుకోవాలి. ఇలాగా చూపిస్తున్నాను కదా, అలాగే చేసుకోవాలి. మిగతా ఇవి మొత్తం మళ్ళీ కవర్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి కడాయిలో. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోవాలి. మరీ ఆయిల్ హైలో ఉండకూడదు, అలానే లోలో కూడా ఉండకూడదు. వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. మీడియంలో కానీ హైలో కానీ పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల ఉండలాగానే ఉంటుంది. అందుకని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేయించుకోవాలి. ఇలా చూపిస్తున్నాను కదా, బాగా వేయించుకోవాలి.
ఇలాగ లైట్గా కలర్ వచ్చింది కదా అని తీసేద్దాం అనుకుంటే కుదరదు, అలాగా లోపల పిండిలాగానే ఉంటుంది. బాగా వేయించుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో. ఇప్పుడు పాకంలో వేసుకోవాలి. పాకం చల్లారకుండా మూత పెట్టేసాం కాబట్టి చల్లారదు. పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇవి మాత్రం వేడిగా వేడిగానే వేసుకోవాలి, చల్లారిన తర్వాత వేయించకూడదు. మిగతావి కూడా ఇలాగే వేయించుకొని దాంట్లో వేసేయాలి. ఒక టూ అవర్స్ తర్వాత చూపిస్తాను. టూ అవర్స్ తర్వాత చూడండి అంత పాకం పీల్చుకొని ఎలా ఉన్నాయో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఒక స్పూన్తో కట్ చేస్తే చూసారా ఎంత చక్కగా వచ్చిందో. జామ్ అయితే రెడీ అయిపోతుంది. మీకేం కావాలో కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా అప్లోడ్ చేస్తాను. అండ్ నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.